నమస్తే మిత్రాణి, వయం సర్వేపి జానీమः एव S S V Sanskrit News channel నిత్యం నిరంతరం సంస్కృతభాష గురుశిష్యానాం వికాసాయ, సంస్కృతభాషా సాహిత్యస్య శాస్త్రాణం సర్వేషాం వికాసాయ ప్రయత్నమాన అస్తి ఇతి. ఈరోజు మన స్టూడియోకు మరి విఠల్ మహోదయः అత్ర ఉపస్థితాः సంతి, ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమైన ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే, వారు సంస్కృత భాష విశ్వవిద్యాలయాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టాలి అని మాతో పాటు మేము బహుభ్యః వర్షేభ్యః వయం ప్రభుత్వజనాన్ తత్ర వినమ్రేణ అభ్యర్థపత్రాన్ని దత్వా విజ్ఞాపనం కృతవంతः. ఆ ఉద్యమంలో వీరు కూడా ఉన్నారు. అయితే ఈరోజు మన విఠల్ గారు సంస్కృత భాష విశ్వవిద్యాలయము అటు కేసీఆర్ ప్రభుత్వం పెట్టకపోవడం జరిగేటువంటి నష్టాల గురించి, మరి సంస్కృత భాష విశ్వవిద్యాలయం రేవంత్ రెడ్డి గారు పెట్టడం పెట్టడం వలన కలిగేటువంటి లాభాల గురించి మరి తెలియచేయడం కొరకు ఇక్కడికి మన స్టూడియోకు రావడం జరిగింది. విఠల్ మహోదయ నమస్కారం. ఈ తెలంగాణలో తెలంగాణలో సంస్కృత విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలకు కలిగేటువంటి లాభాల గురించి, మరి సంస్కృత భాష సాహిత్యానికి, సంస్కృత భాష శాస్త్రాలకు, మన భారతీయ సంస్కృతి మూలమైనటువంటి సంస్కృత భాషకు జరిగేటువంటి మరి లాభాలు.
నమస్కారం రాజేంద్ర ప్రసాద్ గారు. ఉమ్. రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు అడిగినటువంటి ప్రశ్న నిజంగా అది మరి మనం ఎంతో ఇంతకుముందు చాలా ప్రయత్నం చేశాము. కేసీఆర్ గారు కూడా వారు ఆనాడు హామీ ఇచ్చినారు. కానీ అదేమైందో మీకు తెలుసు. నిజంగా సంస్కృతం అనేటువంటి ఎంత గొప్పదో ఒకసారి మనం అర్థం చేసుకుంటే, భారతదేశంలో జన్మించినటువంటి మనకు సంస్కృత భాష అనేటువంటిది ఎంత అవసరము అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో సంస్కృత భాష ఒక జీవమై జ్ఞానగంగగా ప్రవహిస్తోందండి. ఇంతటి మహోన్నతమైనటువంటి సంస్కృత భాష అభివృద్ధికి తోడ్పడాలి అనేటువంటి సంకల్పం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో, మేధావుల్లో, విద్యార్థుల్లో, గురువుల్లో సుదీర్ఘమైనటువంటిదిగా మరి వాళ్ళ మనస్సుల్లో ఉందండి. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో సంస్కృత విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తాను అని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హామీ ఇచ్చారు. ఆనాడు మాట ఇచ్చి ఏం చేశాడు? మర్చిపోయాడు.
మరి మర్చిపోవడము ద్వారా ప్రజల ఆగ్రహానికి గురైనటువంటిది అయింది. అందులో ప్రజల ఆగ్రహానికి గురైనటువంటి వాటిలో ఇది కూడా ఒకటి అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ప్రభుత్వం వహించినటువంటి బాధ్యతలు అనేకంగా ఉంటాయండి, అది అందరికీ తెలుసు. పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు, రోడ్లు, నీరు అన్నీ అవసరమే. కానీ దానితో పాటే మన సంస్కృతికి మూలమైనటువంటి సంస్కృత భాష, ఆ భాషకు వారసత్వాన్ని, ఆ భాష యొక్క వారసత్వాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా ప్రభుత్వం పైన ఉంది. ఈ దిశగా సంస్కృత విశ్వవిద్యాలయ స్థాపన ఒక అభిమతంగా కాకుండా అనివార్యమైనటువంటిదిగా భావించాలి, భావించబడింది కూడా. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ముళ్ళబాటలో నడిచింది. హామీ ఇచ్చిన దానిని నిలబెట్టుకోలేకపోయిందండి. సంస్కృత విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలన్న హామీ కాలచక్రంలో మరి అది పడిపోయింది. మరి అందుకే ప్రజలు ప్రశ్నించారు, మన సంస్కృతిని ఎందుకు విస్మరిస్తున్నారు అని. సంస్కృతాన్ని విస్మరిస్తే మన భారతీయతను ఎలా నిలబెడతాం? ఈ అసంతృప్తి, ఆవేదన ప్రజలు ఓటు రూపంలో బయటపడింది. ఇది ఒకటే కాదు, ఎన్నో ఉండవచ్చు, కానీ ఇది కూడా ప్రధానమైనటువంటిదిగా నేను చెప్తా ఉన్నాను, భావిస్తా ఉన్నాను. ప్రజలు వారి తీర్పు ద్వారా మరి మూర్ఖంగా వ్యవహరించినటువంటి ప్రభుత్వాన్ని ఏం చేశారు? ఇంటి దారి పట్టించారు. ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా తెలంగాణ ప్రజల యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్నటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప అవకాశము అనేటువంటిది లభించింది. మీరు పదవిలో ఉన్నారు, మీకు మాటపై నిలబడేటువంటి నాయకుడిగా చరిత్రలో నిలిచేటువంటి అవకాశం మీకున్నది, మీకు లభించింది. మీ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇస్తుంది. మీరు పలు వర్గాలు వారి యొక్క అభివృద్ధికి, వివిధ సామాజిక వర్గాలకు వారి యొక్క అభివృద్ధికి మీరు కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ తెలుగు ఈ తెలుగునాట ఈ తెలుగు ప్రజల మరి యొక్క కోరిక ఏమిటంటే, సంస్కృతం పట్ల వారికి ఉన్నటువంటి కోరికను, వారి యొక్క ఆకాంక్షను గౌరవించి ప్రజల సాంస్కృతిక కోరికను నెరవేర్చేటువంటి సమయం మీకు వచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు చేయాలి.
తెలంగాణలో ఒక సమగ్ర ఆధునిక అంతర్జాతీయ ప్రమాణాల మేరకు సంస్కృత విశ్వవిద్యాలయం అవసరం ఉన్నది. ఈ విశ్వవిద్యాలయం ద్వారా ప్రాచీన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పరిశోధనలు జరుగుతాయి, తాత్విక పరిశీలనలు జరుగుతాయి. సంస్కృత నాటకాలు, కావ్యాలు, వేదము, ఆగమం, శాస్త్రాలు మొదలైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో నూతనమైనటువంటి వరవడులు మనం సృష్టించవచ్చు. వాటికి దారి వేసినటువంటి వారు అవుతారు. ఈ విశ్వవిద్యాలయ స్థాపన ద్వారా భారతీయ విజ్ఞానాన్ని, సాంకేతికత ఇప్పుడున్నటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి ఏఐ రంగంలోకి ప్రవేశపెట్టడానికి మరి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మీరు మీరు చేసేటువంటి ఈ ప్రయత్నం ద్వారా ఆ విధంగా చేసినట్లయితే మీరు వాటికి ద్వారాలు తెరిచినటువంటి వారు అవుతారు. యువతకు సంస్కృతం మీద గౌరవము అనేటువంటిది పెంపొందుతుందండి. ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి, పరిశోధన అవకాశాలు విస్తరిస్తాయి. కాబట్టి మన రాజధాని హైదరాబాద్ లేదా మహబూబ్ నగర్ ఉంది దగ్గరలోనే, మహబూబ్ నగర్లో కానీ, వరంగల్లో కానీ, నిజామాబాద్లో కానీ మరి ఇటువంటి సాంస్కృతిక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఒక సంస్కృత విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పాలనేటువంటి దీక్షను మీరు స్వీకరించాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మా అందరి యొక్క ఆకాంక్ష ఇది. ఇది కేవలం ఓ హామీ కాక, ఇది ఓ వాగ్దానం కాక, ఇది భవిష్యత్తు తరాల పట్ల ఒక బాధ్యతగా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ సంస్కృతాభివృద్ధికి ఆధారమయ్యేటువంటి గొప్ప అధ్యయనాన్ని, ఒక గొప్ప అధ్యాయాన్ని, నూతన అధ్యాయాన్ని మీరు ప్రారంభించగలిగినటువంటి వారు అవుతారు అని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నానండి. మరి ఈ విషయాన్ని మాట్లాడడం కొరకు నన్ను ఆహ్వానించినటువంటి ఈ ఛానల్ అధినేత డాక్టర్ శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.
నమస్తే మిత్రులారా, ఇది చాలా మనం గంభీరంగా తీసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఎందుకోసం అంటే ఈరోజు లక్షల మంది లక్షలాది మంది విద్యార్థులు ద్వితీయ భాషగా సంస్కృతం తీసుకొని చదువుతున్నారు, వారు నిరుద్యోగులైపోతున్నారు. అంతేకాకుండా వేములవాడ సంస్థ పాఠశాల, అదే కాకుండా యాదగిరి సంస్థ పాఠశాల, అదే కాకుండా శ్రీ వెంకటేశ్వర వేదాంత సంస్థ పాఠశాల, విధంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అనేక సంస్థ పాఠశాలలు నడుస్తున్నాయి.
ప్రభుత్వమే దేవాలయ ద్వారా దేవాలయ ద్వారా మరియు దేవాలయ మాధ్యమంగా ఈ యొక్క పాఠశాల పాఠశాలను కళాశాలను ఏర్పాటు చేసి సంస్కృత భాషను పెంచి పోషిస్తున్నాయి. మరి సంస్కృత భాష సంస్కృత భాషలో గొప్ప కవులు, పండితులు, ఋషులు, అవధానులు నిర్మితం కావాలి అంటే మరి మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు చిరస్థాయిగా గృహే గృహే తత్ర విరాజమానాః భవంతు ఇత్యుక్తే మరి తప్పకుండా సంస్కృత భాష విశ్వవిద్యాలయాన్ని ఈ మా విఠల్ గారు మహోదయులు వారి యొక్క వారి మొత్తం తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష ఇది. ఈ యొక్క ఆకాంక్షను మనం అందరం కూడా మరి ప్రభుత్వం ఈ యొక్క ఆకాంక్షను గుర్తించి తక్షణమే అనేక నిర్ణయాలు తీసుకొని ఆ సంస్కృత భాష విశ్వవిద్యాలయాన్ని స్థాపించే విధంగా ఒక శ్రీకారం, శ్రీ గణేష్ ఓంకారం చేయాలనేసి మా ఛానల్ ద్వారా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది.
అవును. మరొకసారి ఏమిటంటే రాజేంద్ర ప్రసాద్ గారు, తప్పనిసరిగా తప్పనిసరిగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రభుత్వ నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారిని తప్పనిసరిగా మనము ఒకసారి కలుద్దాం.
అదే చెప్పండి.
మరి అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి కలుద్దాం. మరి వారికి తప్పనిసరిగా ఈ విజ్ఞప్తిని చేద్దాం. దీన్ని వారు ఖచ్చితంగా దీన్ని చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అనేటువంటి విషయాన్ని వారికి సవినయంగా తెలియజేద్దామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు ఎప్పుడు పిలిచినా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు ఒక వంద మందిని కూడా తీసుకొని రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. సంస్కృత అధ్యాపకులు కానీ, సంస్కృత సంస్కృతాన్ని మరి కోరుతూ ఉన్నటువంటి, సంస్కృతాన్ని అభిమానిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, చాలామంది అభిమానిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అవసరం అండి సంస్కృతం. భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కడి యొక్క సొత్తు సంస్కృతం. ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరి సొత్తు. అందరూ మరి సంస్కృతాన్ని తప్పనిసరిగా ఆదరించేటువంటి మన మన సంస్కృతే సంస్కృతం అండి. సంస్కృతము అనేటువంటిది మనకు సంస్కృతిని నేర్పేటువంటిది. కాబట్టి మన సంస్కృతాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన భాషను మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రాజేంద్ర ప్రసాద్ గారు. Thank you, thank you very much.
నమస్తే, ధన్యవాదాలు.